తొమ్మిదో అధ్యాయం రెండో కొ- కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయము చదవండి బిడ్డలారా, ఐదో వచనం. ఆ కావున లోగడ ఇచ్చెదమని ఆ మీరు ద- ఇచ్చిన ధర్మం పిసినతనముగా ఇయ్యక ధారాళముగా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, కావున లోగడ ఇచ్చెదమని మీరు చెప్పిన ధర్మం పిసినతనముగా, పిసినారిపు వాళ్ళు మారు మనసు కలుగును గాక. పిసినారిపు ఆత్మ సంఘములో నుంచి మరి ఇప్పుడే నాశనమై తొలగిపోవును గాక. దేవుని పిల్లలకు పిసినితనము ఉండకూడదు. ఆ పిసినితనపు ఆత్మ ఎప్పుడైతే మనలో ఉంటుందో మనం దీవించబడ్డం బహు కష్టతరం అండి. ఆరవచనం చదవండి ఇదే అధ్యాయములో. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. స్తోత్రం. కొంచెముగా విత్తితే ఏయ్ రా అబ్బా ఏయ్ కొంచెముగా విత్తితే ధారాళంగా విత్తితే. ఒక మాట చెప్తున్నా, ఏలు గారు మీకు తెలుసు కదా, బత్త ఒడ్లకి ఎన్ని బత్తాలు పండుతుంది? ముప్పై అండి. మూడు బత్తాలు పండుతుందా? ముప్పయా? ఒక బత్తా ఒడ్లకి విత్తనాలకి ఎన్ని బత్తాలా? అర బత్తాకే, ముప్పా బత్తాకే. అంటే నీ విత్తనాన్ని బట్టే నీ పంట ఏమై ఉందా? హలో, నీ విత్తనాన్ని బట్టే నీ పంట ఏమై ఉంది? ఆధారపడి ఉంది. స్తోత్రం బిడ్డలారా, మన విత్తనాన్ని బట్టే మన పంట యొక్క సమృద్ధి ఆధారపడి ఉంది. అవునా కాదా? ఒక బస్తా అయితే ముప్పై ఎలా వస్తుందో, మనము విత్తుచున్న దేవునికి విత్తే విత్తనం కూడా అంత ధారాళముగా ఉండాలి. ఆమేనంటలేదు మీలో చాలా మంది. వింటున్న దేవుని బిడ్డ, నువ్వు నువ్వు నీ దైవజనుడికి, నీ సంఘానికి నీవు ఎత్తవలసింది చాలా ధారాళముగా ఉండాలి. ఆమేనంటలేదు. కావున ధారాళముగా. ఇంకేమన్నాడు ఆరో వచనములో? కొంచెముగా విత్తువాడు ఏడో వచనములో సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకొనినది. దేవునికి స్తోత్రం. ఉత్సాహంగా ఇచ్చి వారిని దేవుడు ప్రేమించును. ఆమేన.
ఒక మాట నా వైపు చూస్తూ వినండి, బాగా నా వైపు చూస్తూ వినండి అందరూ. హలో, వింటున్నారా? మనము దేవునికి ఇస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. రెండవది, దేవుడికి మనం ఇస్తే మన మీద శాపం కొట్టివేయబడుతుంది. దేవుడికి మన మనం దేవుడికి ఇస్తే, బాగా వినండి, దేవుడికి మనం ఇస్తే బిడ్డలారా, దేవుడు మనల్ని సమృద్ధి అయిన దీవెనలతో నింపుతాడు. ఆమేన్. ఇత్తుచున్నావా దేవుని పనికి ధారాళంగా? దేవుని పనికి ధారాళంగా ఇవ్వగలిగిన కృప. అబ్రహాము నమ్మకస్తుడు. తానట తన సంపదంతటిలో ప్రథమ ఫలమును మెల్కీసెదెకు ఇచ్చాడట. దేవునికి స్తోత్రం. ఈ మధ్య యూట్యూబ్లో ఆ ప్రాంతం ఇవ్వడం చాలా సమృద్ధిగా ఇవ్వాలట. ఆమేన్ చెప్పండి. నేను దేవుని సేవకుడిగా మీకు చెప్తున్నాను, దేవుని బిడ్డలారా, ధారాళంగా దేవునికి ఇవ్వడం నేర్చుకో. పిసినితనంగా ఇంకో మాట చెప్తున్నాను మీకు, నీ దగ్గర లేకుండా నువ్వు దేవుడికి ఇవ్వలేవు. అవునా కాదా చెప్పండి? నీ దగ్గర ఎంత ఉందో, నీ దగ్గర ఏ ఏ కొలతతో ఉందో ఆ కొలతతోనే ఇవ్వాలి. సారెపతు విధవరాలకి ఏముందండి పాస్టర్ గారికి పెట్టడానికి? అమ్మా, మీరందరూ చాలా పేద బిడ్డలు, అర్థమైందా? రెక్కాడితేనే కానీ డొక్కాడని నేను చెప్తున్నాను. అందులో కూడా నమ్మకంగా ఉండు. నిజంగా చెప్తున్నాను, అందులో నువ్వు నమ్మకంగా ఉండు బిడ్డ. నీ సంపద బట్టి దేవునికి ధారాళంగా ఇవ్వడం నేర్చుకో. దేవుని సేవకి ధారాళంగా ఇవ్వడం నేర్చుకో. దేవుని పనికి ధారాళంగా ఇవ్వడం నేర్చుకో. ఏం లేదా? హలో, నేను ఇప్పుడు నేను బలవంతంగా దుండుకుంటలేదు. చి, మా తండ్రి అలా నేర్పలేదు, మా మీద ఉన్న దైవజనులు అలా నేర్పలే. బలవంతంగా ఇచ్చేయండి, పేదోడి దగ్గర కూడా లాగేసుకుని ఓ తినేసి చి, ఈ దరిద్రం మాకు ఇవ్వలేదు దేవుడు. మా ముందున్న సేవకులు, మా తండ్రి గారు, మమ్మల్ని నడిపిస్తున్న ఆత్మీయ మరి తండ్రులు మాకు అలా నేర్పలేదు. కానీ నీకున్నంతలోనే దేవునికి ఇవ్వటం నేర్చుకో. నేను అదే చెప్తున్నాను. ఆమె అట్లా.